నమస్తే అండి, welcome back to our channel Journey with Sai all tips. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వారాహి అమ్మవారి పూజలు పరిహారాలు తెలుసుకుంటూ ఉన్నాము. అలాగే అండి ఈరోజు ఈ వీడియోని మీరు చూడగలుగుతున్నారు అని అంటే నిజంగా మీ సమస్య తీరబోతుంది అని మాత్రమే మీరు అనుకోవాలండి. అలాంటి సమయంలో మాత్రమే ఈ వీడియో మన కంట పడుతుంది అని మనం గట్టిగా నమ్మగలిగితే, నమ్మడం ఏంటండి, అమ్మవారే మనతో వచ్చి చెప్తున్నారు అన్న ఆలోచనలో మనం ఉంటే ఖచ్చితంగా మన సమస్య అనేది తీరుతుందండి. ఎందుకు అమ్మవారు ఇలా అంటున్నారు, ఈ వీడియో మన కంట పడుతుంది అంటే మన సమస్య తీరబోతుంది అని అర్థం. అలాంటి సమస్య ఎలా తీరబోతుంది అనేది కూడా ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా మన వీడియోలో అండి ఒక గురువుగారి గురించి తెలియజేస్తున్నాము. చాలామంది అండి, అక్క ఈ గురువుగారిని మేము కాంటాక్ట్ అయ్యామక్క, మా సమస్యలు తీరని సమస్యలు ఎన్నో ఉన్నాయి, అలాంటి సమస్యల కోసం ఆయనకి ఫోన్ చేసినప్పుడు నిజంగా చాలా బాగా మంచి పరిష్కారాలను తెలియజేస్తూ ఉన్నారు అని చెప్పి చాలామంది మంచి మంచి కమెంట్స్ తెలియజేస్తూ ఉన్నారండి. ఇంకా ఈ గురువు గారండి నిజంగా ఒక సమస్యకి శాశ్వత పరిష్కారాన్ని ఇవ్వడం అనేది జరుగుతుంది. అంటే ఒక వశీకరణ కానివ్వండి, లేదంటే భార్యాభర్తల గొడవలు కానీ, ప్రేమ, పెళ్ళి, సంతానం, మీకు ఎలాంటి సమస్యలైనా సరే కొన్ని పూజల ద్వారా ఇట్టే పరిష్కరిస్తున్నారండి. ఇంకా ఆయన ఫోన్ నెంబర్ 9347293375. ఒక్కసారి ఆయనకి ఫోన్ చేసి చూడండి. ఇంకా వీడియోలోకి వెళదామండి. ఇప్పుడు ఎవరికైతే కనుక ఈ వీడియో మీ కంటపడి మీరు చూస్తున్నారో ఇప్పుడు ఓపెన్ చేసి, అప్పుడు మన మనసులో నిజంగా అండి అమ్మవారే మనకి ఇలా మెసేజ్ పంపించారు, అమ్మవారి సందేశమే ఇది, నిజంగా మన సమస్య తీరబోతుంది కాబట్టే ఈ వీడియోను మనం ఇప్పుడు చూడగలుగుతున్నాము అని అనుకొని మీరు చూడండి ఫ్రెండ్స్, పూర్తిగా చూడండి. ఎవరికి ఎలాంటి సమస్య ఉన్నా కూడా ఖచ్చితంగా తీరుతుందండి. అది మనీ పరంగా కావచ్చు, లేదంటే ఇంట్లో ఎవరైనా సరే గొడవలు పడుతూ ఉన్నా, భార్యాభర్తల మధ్య కానీ, ఇంట్లో ఒక మనశ్శాంతి లేకపోతూ ఉన్నా, హస్బెండ్ వల్ల కానీ పిల్లల వల్ల కానీ ఎవరైతే ఇబ్బంది పడుతూ ఉన్నారో వాళ్ళందరికీ కూడా అండి ఒక సమస్య తీరబోతుంది కాబట్టే నేను ఈరోజు ఈ వీడియో చూడగలుగుతున్నాను అని చెప్పి పాజిటివ్గా అనుకోండి ఫ్రెండ్స్. ఇలా అనుకోవడం మాత్రమే కాదండి, ఈరోజు మంగళవారం కూడా నిజంగా కొత్త నెల అంటే 1వ తారీఖు నుంచి మనం కొత్త అడుగు వేసాం, నెలలోకి మనం ప్రవేశించాం కాబట్టి ఈరోజు 2వ తారీఖు మంగళవారం వచ్చింది. అమ్మవారిని తలుచుకొని నిజంగా ఈ వీడియోని పూర్తిగా చూడండి. అంతేకాకుండా ఎవరైతే మీరు సమస్యలో ఉన్నారో, ఎవరైతే కనుక బాధలో ఉన్నారో, నాకు ఎప్పుడు ఈ సమస్య తీరుతుందా అని ఎదురు చూస్తూ ఉన్నారో వాళ్ళందరికీ కూడా అమ్మవారు చెప్పే ఒక మంచి సూచన అండి. మనందరికీ తెలుసు, నిజంగా అమ్మవారికి పూజ చేసేటప్పుడు, దీపారాధన చేసేటప్పుడు మామూలుగా ఒక దీపాన్ని వెలిగిస్తూ ఉంటాం. సాధారణంగా మంగళవారం కానీ శుక్రవారం కానీ తప్పకుండా వెలిగిస్తూ ఉంటామండి. రోజు వెలిగిస్తామంటే ఇంట్లో మామూలుగా దీపారాధన మనందరము చేస్తాం. ఇప్పుడు మనం వారాహి అమ్మవారిని నమ్మి పూజ చేసేటప్పుడు మంగళవారం, శుక్రవారం, అమావాస్య, పౌర్ణమి తిథుల్లో, పంచమి తిథుల్లో చేస్తూ ఉంటాం. అలాగే ఈరోజు మంగళవారం అండి. మీరు ఈ వీడియో చూస్తున్న వాళ్ళైతే మీ సమస్య తీరుతుంది కాబట్టే ఈ వీడియో మీరు చూడగలుగుతున్నారు. కాబట్టి ఒక దీపారాధనని అమ్మవారికి వెలిగించి, అది కూడా ఎప్పుడండి 8 గంటల నుంచి 9 గంటల సమయంలో అమ్మవారికి దీపారాధనని వెలిగించి అప్పుడు మీరు ఏం చేస్తారు అని అంటే అండి, మనందరము కూడా ప్రతి శుక్రవారము నెలకి కనీసం ఒక్కసారైనా సరే, 2 సార్లైనా సరే మన ఇంట్లో సాంబ్రాణి ధూపాన్ని వేయాలండి. మనం ఒక్కొక్కసారి అనుకుంటూ ఉంటాం, ఏదైనా పెద్ద పెద్ద పండగలు వస్తూ ఉంటే సాంబ్రాణి ధూపాన్ని వేస్తూ ఉంటారు. అలా కాకుండా మీరు ఇప్పుడు ఈ సమస్య నుంచి బయటపడాలి అని అనుకునే వాళ్ళు ఖచ్చితంగా అండి ఈ రోజే, అంటే ఈ రోజే మీరు ఒక దీపాన్ని అమ్మవారి ముందు వెలిగించి ధూపాన్ని అంటే సాంబ్రాణి వేయటానికి ప్రయత్నించండి ఫ్రెండ్స్. అది కూడా సాంబ్రాణి అనేది ఎలా వేయాలి, అది కూడా ఒక ముఖ్యమైన విషయం అండి. సాంబ్రాణి మామూలుగా ఇప్పుడు రెడీమేడ్గా దొరుకుతుంది. అలాంటి ఒక సాంబ్రాణి మీరు వేసినా సరే, ఇంట్లో మీరు తయారు చేసుకొని సాంబ్రాణి పొడి అమ్ముతారు మనకి, నిప్పులు రెడీ చేసుకోగలిగినా సరే, మీరు ఎలా వేసినా సరే అండి సాంబ్రాణి, అందులో ఖచ్చితంగా మీరు వేయవలసిన ముఖ్యమైన ఒక వస్తువు ఉందండి. ఆ వస్తువును కనుక మీరు వేశారంటే ఆ ధూపంలో, ఆ సాంబ్రాణి పొగలో, ఆ నిప్పుల మీద ఇప్పుడు నేను చెప్పబోయే ఈ వస్తువును కూడా మీరు కొంచెం చల్లారు అని అంటే అండి, నిజంగా ఎలాంటి సమస్య అయినా సరే ఖచ్చితంగా తీరిపోతుందండి. ఈ వీడియో చూసిన దగ్గర నుంచి మీరు రోజు కూడా ఒక 3 రోజుల పాటు, అక్క మాకు చాలా నెగిటివ్ ఎనర్జీ ఉందక్క, అస్సలు కష్టాలు పడుతున్నాం, బాధలు పడుతున్నామని ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా అండి ఈ రోజే చూసారా, రేపు చూస్తున్నారు, ఎల్లుండి చూస్తున్నారు, ఎప్పుడు చూసినా సరే మీరు వరుసగా 3 రోజుల పాటు ఇలా మీ ఇంట్లో ధూపాన్ని, సాంబ్రాణి పొగను వేసేటప్పుడు అండి, ఆ సాంబ్రాణి పొగలో మీరు javvadu పౌడర్ ఉంటుంది, మీ అందరికీ తెలుసు, ఆల్రెడీ ఇంతకుముందు తెలియచేసాం. తెలియని వాళ్ళు కూడా చాలామంది అడిగారు, అక్క javvadu పౌడర్ అంటే ఏంటి అని. ఇప్పుడు మీకు స్క్రీన్ మీద చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్, javvadu పౌడర్ అని ఇలా అమ్ముతారండి. చిన్న డబ్బా ఉంటుంది, కానీ అందులో చూడడానికి కొంచెం ఒక చిటికెడు వేసినా కూడా చాలండి, భలే స్మెల్ వస్తుందన్నమాట. ఈ javvadu పౌడర్ స్మెల్ అనేది, సువాసన అనేది అస్సలు కొంచెం చేతితో తాకితే చాలండి, చాలా స్మెల్ వస్తుంది, చాలా బాగుంటుంది కూడా, మంచి పాజిటివ్ అయిన వైబ్రేషన్ అనమాట ఇది. మీరు ఏదైనా ఆలయాలకు వెళ్ళినప్పుడు మనం ఇలాంటి ఒక స్మెల్ని, ఇలాంటి ఒక సువాసనని మనం అక్కడ చూడగలుగుతామండి. అలాంటి ఒక సువాసన కనుక సాంబ్రాణిలో మీరు వేసేటప్పుడు ఒక చిటికెడు javvadu పౌడర్ని మీరు ఆ నిప్పుల మీద వేసి ఇల్లంతా కూడా సాంబ్రాణి వేయండి ఫ్రెండ్స్. సాయంత్రం పూట ఎంత లేటుగా వేసినా సరే, మీరు ఆఫీస్ నుంచి ఇంటికి వెళ్ళిపోయే వాళ్ళైనా సరే, మీరు 3 రోజుల పాటు రాత్రిపూట మీరు ఒకవేళ దీపారాధన చేయగలిగినా చేయలేకపోయినా సాంబ్రాణి పొగ వేయటానికైనా సరే, మీరు చేయటానికి కుదరకపోయినా ఇంట్లో మీ పెద్దవాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా వాళ్ళనైనా సరే ఇలా చేయమని చెప్పండి. 3 రోజుల పాటు సాయంత్రం పూట కానీ పొద్దున పూట కానీ మీరు వేస్తే, 2 పూట్ల వేస్తే ఇంకా మంచిది. లేదు ఒక్కసారైనా సరే 3 రోజుల పాటు వేసి చూడండి ఫ్రెండ్స్, ఎలాంటి సమస్య అయినా సరే ఖచ్చితంగా తీరుతుందండి. అందువల్లే మనందరము కూడా ఈరోజు ఈ వీడియోను చూడగలుగుతున్నాం. ఒకసారి మీరు చేసి చూడండి, అద్భుతం అనేది మీకే తెలుస్తుంది. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ఉపయోగపడితే మీకు నచ్చితే నిజంగా మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా ఖచ్చితంగా మీరు అందరూ సపోర్ట్ చేస్తున్నారు అంటే వాళ్ళందరికీ కూడా షేర్ చేస్తున్నారు, వాళ్ళని చూడమంటున్నారు, వాళ్ళు కూడా సమస్యల నుంచి బయటపడాలి అని అనుకుంటున్నారండి. నిజంగా ఇలా చేసిన తర్వాత మీరు ఒక మాటను కూడా అనుకోవాలండి. షేర్ చేయటం మాత్రమే కాకుండా అమ్మవారికి ముందు నిజంగా అమ్మ నా కష్టాన్ని తీర్చినందుకు ధన్యవాదములు తల్లి. 3 రోజుల పాటు ఈ సాంబ్రాణి వేసేటప్పుడు ఈ మాటని మాత్రం తప్పకుండా అనుకోండి ఫ్రెండ్స్. అమ్మ నా సమస్యని ఇన్నేళ్ల నుంచి తీరని సమస్యని తీర్చినందుకు ధన్యవాదములు అని చెప్పి అమ్మవారి ముందు చెబుతూ ఇలాంటి ఒక సాంబ్రాణి ధూపాన్ని మీ ఇంట్లో వేయండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీ కోరిక తీరడం అనేది ఖాయం. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. జై వారాహి.